ఫార్మసీ వైద్యం చేస్తున్న విధానాన్ని ఆయన.
మీ ఫీజిబుల్ని బట్టి జస్ట్ లైక్ ఇప్పుడు ఇట్లా ఉండాలి, కానీ కంపల్సరీగా బ్లాక్ కవర్ తోటి ఉండాలి, దానిపైన రాయాలి బ్లాక్ బాక్స్ అని.
మంచిది సార్. Okay sir. Okay sir.
So expiry అయిపోయిన డ్రగ్స్ని ఎక్కడ అక్కడ పడేయకుండా అందులో స్టోర్ చేయాలి. అన్ని కామన్గా ఒకసారి ప్రాపర్ డిస్పోజల్ చేద్దాం, అది కంపల్సరీగా జరగాలి. అండ్
Right sir.
Expiry one month ప్రియర్గానే నేను స్టాక్ ఎక్కువ ఉంటే పిహెచ్సి
మన కుకునూరుపల్లి నుంచి కొన్ని షిఫ్ట్ చేస్తున్నాం నియర్ ఎక్స్పైరీ డ్రగ్స్ తీసుకొస్తాను, చెప్పినట్టు తీసుకొచ్చి పెట్టేసి మన పేపర్స్లోనే పెట్టించిన పెట్టించి సార్.
ఇవన్నీ మన అన్ని ఇంటర్ కనెక్టెడ్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్టాక్ అనేది షార్టేజ్ ఉండదు.
మంచిది
ఒకదాని నుండి ఒకటి షిఫ్ట్ చేసుకోండి, నో ఇష్యూ.
సార్.
కానీ స్టాక్ మాత్రం ఎట్టి పరిస్థితి ఫార్మసీ స్టోర్లో ఉండాలి.
చేస్తాను.
ఇవి నెక్స్ట్ వన్ వీక్లో ఎన్షూర్ కావాలి.
మంచిది సార్.
ప్రతి P S C, U P S C, even sub centers also, B D K sub సెంటర్స్లో కూడా మనకి కంపల్సరీగా, ఎందుకంటే సబ్ సెంటర్లో కూడా మెడిసిన్ పెడతాం కాబట్టి వాళ్ళు కూడా bin cards and black box పెట్టారు పెట్టారు.
P D K S also. P D K S మంచిది సార్.
బాక్స్ స్పెషల్గా పెట్టలేదు కానీ షెల్ఫ్ ఎక్స్పైరీ ముందే నేను డిహెచ్ కానీ పిహెచ్సి కానీ ఇంకో వన్ టూ మంత్స్లో బాగా
థర్టీ మెంబర్స్కి ఇవ్వండి కదా.
మంచిది.
అంటే ఎందుకంటే ఇప్పుడు మనము థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత అట్లీస్ట్ కంప్లీట్ ఎగ్జామినేషన్స్ అన్ని చేయించగలిగితే యూస్ఫుల్ అవుతుంది కదా.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ రీనల్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే ఇప్పుడు అన్ని రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయించండి. థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి కంపల్సరీగా every three months six months అట్లా రిపీట్ అవుతూ ఉంటుంది కాబట్టి.
చేయిస్తున్నాను.
ఎంత ఉంది మీ పాపులేషన్?
ఫైవ్ థౌసండ్ దాకా ఉంది.
థర్టీ మీరు వన్ ఇయర్ మొత్తం చూసుకోండి. ఎయిట్ సెవెన్
ట్వంటీ చేసుకోండి డాక్టర్.
ట్వంటీ ఫైవ్ ఎంతమంది వచ్చారు?
ఎయిట్
నైన్టీన్
అమ్మ మందు ఇస్తున్నారా ఎక్కడ మంచిగా? డేట్ ఆఫ్ బర్త్ కేసెస్ ఎక్కువ వస్తున్నాయి.
హైపోథైరాయిడిజం
ఓకే,
ఇక్కడ
ఎక్స్పైరీ డేస్ అన్నీ పెడుతున్నాను సార్. మోస్ట్లీ హైపర్ టెన్సివ్ వాళ్ళు మెడిసిన్స్ అక్కడ డిహెచ్ నుంచి హాస్పిటల్ నుంచి వచ్చాక కానీ అక్కడ లైన్ ఉంటుందని హైపర్ టెన్సివ్ వాళ్ళు బాగా మెడిసిన్స్కి వస్తున్నారు సార్.
మన దగ్గర ఉన్నాయి సార్ అన్ని డ్రగ్స్ ఉన్నాయి.
ఇవ్వండి, మన దగ్గర ఉన్నాయి కదా కాంబినేషన్.
హైపర్ టెన్షన్, డయాబెటీస్ మెలిటస్ మొత్తం ఆల్ డ్రగ్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
అన్నీ ఇస్తున్నాను, అన్నీ తెప్పించాను మధ్యలో కొంచెం స్టాప్ అయిపోయింది, ఇప్పుడు.